నువ్వు ఏం చెయ్యలేవు, నీకేం తెలియదు, నీ మీద నీకు నమ్మకం లేదా ఏంటి? ఎవరు చెప్తున్నారు నువ్వు చేయలేవు అని? అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావో నీకు క్లారిటీ ఉంటే సరిపోదా? ఎందుకు నువ్వు వాళ్ళ మాటలే పట్టించుకుంటావు? ఇలాంటి దరిద్రమైన అలవాటు మార్చుకో ఫస్ట్. నీకు అర్థం కావట్లేదా? ఒరే బాబు, నీకోసం నువ్వు ఫైట్ చేయరా? ఫైట్ చేసి గెలిచి చూపించకుండా నువ్వు ఇక్కడ బాధపడుతూ కూర్చుంటే ఏముండదు, అంతా డొల్లా. అసలు నువ్వు చూపించు వెళ్ళి, నీ బలం నీకు అర్థం కావట్లేదు. ఎంతసేపు ఇది చేస్తే ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, సొసైటీ ఏమనుకుంటుంది, పక్కనోళ్ళు ఏమనుకుంటారు అని ఆలోచిస్తూ కూర్చుంటావు. కానీ నువ్వు ఫిక్స్ అవ్వు ముందు నీ జీవితంలో నువ్వు ఒక అన్స్టాపబుల్ అని. ఇంకా ఏంటి మరి అందరూ ఏదో అనుకుంటారు అని అనుకుంటే అనుకోని, ఇంపాసిబుల్ అని, వాడి వల్ల కాదు, చెయ్యలేడని, ఇది ఏం ఆలోచన కాదు. అర్థమైందా? నీ జీవితంలో పెయిన్ వచ్చినా యుద్ధం చెయ్యి. ఓడిపోతే జరిగేదేమీ లేదు. సమాజం కొన్ని రోజులు నవ్వడం తప్ప. నువ్వు నీ లోపల నీతో యుద్ధం చెయ్యి. లే, రెడీ అవ్వు. ఇప్పుడు ఈ ప్రపంచంలో బలహీనునికి స్థానం లేదు, బద్ధకస్తునికి మర్యాద లేదు. నువ్వు బలంగా నిలబడితేనే విజయం నీ చేతుల్లో ఉంటుంది. నువ్వు ఒకటి మర్చిపోతున్నావు, నిన్ను నువ్వు నమ్ము, ప్రపంచం నిన్ను ఆపదు. అది నీ నిజమైన బలం. నువ్వు చెయ్యగలవు అని నమ్మితే నువ్వు సాధిస్తావు. అప్పుడు ఈ ప్రపంచం కూడా నీ దిక్కే ఉంటుంది. ఎవరైనా ఏదన్నా అంటే దాన్ని నువ్వు ఫ్యూయల్గా తీసుకో, మంటలు ఎగిసిపడేలా సాధించు. రోజు ప్రతిరోజు ప్రయత్నించాలి. ప్రతిరోజు కొత్త ఛాలెంజ్ ఎదురవుతుంది. నీకు చేత కానట్టు ఎక్స్క్యూజ్ చెయ్యకు. నేను చెయ్యలేను అంటావా? అయితే పోయి కూర్చో. నీ బతుకెప్పుడు వాడు వీడు అంటుంటే పడడమే. నేను చెయ్యను అనే మాటలు మానేయ్. ఇలాంటి మాటలు వదిలేయండి బాగుపడాలంటే. ఇంకొంతమంది చండాలంగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పనికి మాలిన పనులన్నీ చేయడానికి టైం ఉంటుంది, కానీ సక్సెస్ కావడానికి టైం ఉండదు. నాకు టైం దొరకట్లేదు, నేనేం చేయలేకపోతున్నా అంటారు. వీళ్ళకి అసలు బ్రతికే హక్కే లేదు. నీకు నువ్వు కొన్ని లిమిటేషన్స్ అనేవి అవతల వాళ్ళు చెప్పినట్టు ఫాలో కాకుండా నువ్వు పెట్టుకో. వాళ్ళ మాటలు ఎక్కడి దాకా తీసుకోవాలో నిర్ణయించుకో. లేకపోతే నువ్వు బావిలో పడిన కప్పలెక్కనే. తప్పదు, ఒకవేళ ఇబ్బందులు వస్తే ఫైట్ చేయాలి. ఇబ్బంది వస్తుందంటే అసలు కింద పడిపోతున్నావు అని అర్థం. నువ్వు గట్టిగా నిలబడడానికి అవి ఒక సిగ్నల్ లాంటివి. నువ్వు దానిని గ్రహించి నిలబడ్డం నేర్చుకో. ఇది ఎవడూ నేర్పించడు. కాబట్టి నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని ధైర్యంతో నువ్వు నీ గెలుపు పట్టాల మీద నడువు. ఈ రోజుకి వచ్చేసరికి ఇలా ఉంది, రేపనేది వచ్చేసరికి నీ లైఫ్ని ఎవరు కంట్రోల్ చెయ్యలేరు. అది నువ్వే డిసైడ్ చేసుకోవాలి ఎలా అని. ఇంకా ఎవడు నీ లైఫ్ని వేలెత్తి చూపించినా నువ్వు పట్టించుకోకు. నీ యుద్ధం నువ్వు చెయ్యి. నీ జీవితంలో నువ్వే హీరో. ఎందుకంటే ఫైట్ చేసి గెలిచేది నువ్వే కదా. ఓడినా నువ్వే, గెలిచినా నువ్వే. నీ బాధ, నీ నొప్పి, నీ కష్టాలు ఇవన్నీ నువ్వు విజయానికి చేరడానికి నిన్ను ప్రోత్సహించే మార్గాలు. వాటిని అనుభవాలుగా చూడు. అర్థమైందా హీరో? కొద్దిసేపు నిజం మాట్లాడుకుంటే ఇదంత ఈజీ కాదు. గుర్తించు, కొంచెం నువ్వు రిగ్రెట్ అవుతావు, కానీ ఇవన్నీ అధిగమించి నువ్వు సాధించాల్సిందే. లే, సిద్ధం కాయిగా. నువ్వు ప్రూవ్ చేయాలి, నీ క్యాపబిలిటీని నమ్ము. ఇది కాదు జీవితం. ఇప్పుడున్న కంఫర్ట్కే నువ్వు లొంగితే తర్వాత కోల్పోయేది చాలానే ఉంటుంది. 100 మంది 100 అంటారు ఇంపాసిబుల్ అని, నువ్వు చూపించు it's possible అని, వాళ్ళు రాంగ్ అని. మళ్ళీ నీకు గుర్తు చేస్తున్నా, ఈ ప్రపంచంలో బలహీనుడికి స్థానం లేదు. నువ్వు నిలబడు, జీవితం కోసం యుద్ధం చేయి, చెమట చిందించు. నీకు నువ్వు అనుకుంటున్న కంఫర్ట్ జోన్ అనే మాయలో నుండి బయటికి రా. ముందు నువ్వు ఎదగడానికి సిద్ధంగా ఉంటావు. సమాజం నిన్ను ఎదగనివ్వదుగా. అందుకే నీ పక్కనే ఉన్న సమాజం నుండి నిన్ను నువ్వు కాపాడుకోవడానికి కొన్ని లిమిట్స్ పెట్టుకో. నువ్వు వెళ్ళే స్పీడ్కి అందరూ నోరు ముయ్యాలి. నువ్వు టాప్ స్టేజ్లో నిలబడాలి. ఏం హీరో, అర్థమైందా? కత్తి పదునులా మారి గన్లో బుల్లెట్లా సక్సెస్తో దూసుకెళ్ళు. ఎన్ని బాధలొచ్చినా కష్టాలొచ్చినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ సక్సెస్ కోసం కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో అంకితం. ప్రతి ఒక్కరికి ఆల్ the best. ఇలాంటి మరిన్ని మోటివేషన్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పక్కన గంట సింబల్ వస్తుంది, నొక్కండి. నోటిఫికేషన్ ఆల్ సెట్ చేసుకోండి.